ప్రముఖ సీరియల్ నటి శ్వేత, ఈమె గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు అమ్మాయి అయిన శ్వేత నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మొదట సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చింది. అలా సినిమాల్లో చిన్న చిన్న రోల్స్లో నటించేది. ఆ తర్వాత ఆమెకి బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. దాంతో చిన్న కోడలు, అమ్మమ్మ డాట్ కామ్, మొగలి రేకులు, దేవత చంద్రలేఖ, మట్టి గాజులు, ఇద్దరమ్మాయిలు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఇక రీసెంట్గా కంప్లీట్ అయిన ఉప్పెన వంటి సీరియల్స్లో నటించింది. ప్రస్తుతమైతే పడమటి సంధ్యారాగం సీరియల్లో నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటుంది. ఇక అంతేకాకుండా ఎన్నో అవార్డ్స్ను కూడా దక్కించుకుంది. అయితే శ్వేత రియల్ లైఫ్ విషయానికి వస్తే ఆమె సీరియల్ డైరెక్టర్ జయకుమార్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఆయన నా పేరు మీనాక్షి, దేవత, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వంటి ఎన్నో సీరియల్స్ ఆయన నిర్మించారు. ఇక శ్వేత ఒక పక్క సీరియల్స్లో నటిస్తూనే మరో పక్క యూట్యూబ్ ఛానల్తో మంచి మంచి వీడియోస్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. అయితే వీరికి ఇద్దరు అమ్మాయిలు. అయితే వారి అమ్మాయి నైనిషా ఓనీల ఫంక్షన్ని చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఈ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని శ్వేత అభిమానులతో పంచుకున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఇప్పుడు మనం కూడా చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.